అస్సలాము అలైకుం, hello, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసి కద్దు క ఖీర్ అండి. కద్దు క ఖీర్ ఏంటంటే అండి, కొంచెం చలవ చేస్తుంది, very tasty, very yummy, very strength కూడా. మొత్తం డ్రై ఫ్రూట్స్తో ఉంటుంది కాబట్టి పాలు అంతా ప్రోటీనేనండి, చాలా బాగుంటుంది. ఇది చేసుకునే విధానం చూద్దాం. దీనికి కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువ పడతాయి, కానీ చాలా టేస్టీ, చాలా యమ్మీగా ఉంటుందండి. ఎవ్రీ రంజాన్ నెలలో 30 డేస్లో నేను 2 to 3 times అయితే చేస్తాను. కొంచెం జాయిగా చేయాలండి, కానీ చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఒకటి రెండు సార్లు చేస్తే ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు వీడియో చూసిన తర్వాత అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. నేను హాఫ్ ఆనపకాయ తీసుకున్నానండి. దానికి వచ్చేసి ఒక కప్పు సోజీ తీసుకున్నాను. అది దోరగా వేయించుకున్నాను, డ్రై రోస్ట్. ఆనపకాయ ఇలాగా పెద్ద ముక్కలతోనే గ్రేట్ చేస్తే మీకు సేమియా మాదిరిగా వస్తుందండి, సన్నంగా తీగల్లాగా ఇలా రావాలి. కద్దు ఖీర్కి ఇలా వస్తేనే పర్ఫెక్ట్ అండి. ఇలా పిండేసుకోవాలండి. పిండేసుకుని వాటర్ వేరే చేసుకోవాలి, ఎందుకంటే మగ్గిపోతుందండి, మగ్గిపోయి ముద్ద అయిపోద్ది ఆనపకాయ. అలా అవ్వకూడదంటే మనకి సేమియా మాదిరిగా ఉండాలి అంటే ఇలా చేయాలండి. పిండేసుకొని వాటర్ వేరు చేసుకొని పెట్టుకోవాలి. 4 to 5 spoons ఘీ వేసుకొని ఈ డ్రైగా చేసుకు పెట్టుకున్నాం కదా ఆనపకాయ గ్రేటెడ్ని, దీన్ని అంతా వేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్క 10 మినిట్స్ వేపాలండి. 10 మినిట్స్ వేయించాలి, కలుపుతూనే ఉండాలండి ఒక 10 మినిట్స్. ఇలా అవుతుందండి. ముద్ద అవ్వట్లేదు చూసారా మీరు, గట్టిగా అయితే ముద్ద అవ్వదండి. ఆ తీగలు కూడా అలాగే ఉంటాయి, గ్రేట్ చేసినవి విరగవు, ఎందుకంటే మనం ఆల్రెడీ అందులోంచి వాటర్ తీసేసాం కాబట్టి. ఆ వాటర్తో వేయడం వల్ల ఏం లేదండి, ముద్ద అయిపోతుందని అంతే, వేరు చేసుకోవాలి. నేను చూపించిన గ్లాస్తో పక్క పొయ్యి మీద 5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను నేనైతే. 2 ప్యాకెట్స్ పాల ప్యాకెట్స్ అండి, 2 ప్యాకెట్లు. ఈ ఆనపకాయ వాటర్ కూడా అందులో వేస్తానండి. ఇది ఒరిజినల్ ఫ్లేవర్ని ఇస్తుంది, ఎటువంటి ఎసెన్స్ లేకుండా. అలా వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయండి. ఆ లోపు నేను వచ్చేసి ఇవి వేపుకుంటూనే మా బాబుకు అప్పచెప్పాను, డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా గ్రేట్ చేసి పెట్టమని. బాదం, కాజు, కొన్ని పిస్తా తీసుకున్నానండి. ఒక 4 స్పూన్స్ పిస్తా తీసుకున్నాను. అవి చూపించడానికి అవ్వలేదు, చేసేసాడు బాబు నాకు చూపించకుండా. ఈ బాయిల్ అయిన దాంట్లో ఇది డ్రై రోస్ట్ చేసుకున్న సోజీ వేసుకోవాలండి. సోజీ వేసుకుని ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత ఈ పచ్చికోవా అండి, 150 గ్రామ్స్ తీసుకున్నాను పచ్చికోవా. పచ్చికోవా వచ్చేసి ఇందులో వేసుకోవాలండి, ఆనపకాయలో వేయకూడదు.
ఈ ఎసట్లో వచ్చేసి పచ్చికోవా వేసేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలండి, ముక్కలు ముక్కలు లేకుండా. తర్వాత వచ్చేసి ఈ పక్కన వేగుతున్న దాంట్లో ఒక కప్పు షుగరు ఇప్పుడు వేసాను కదండి, ఇందులో కూడా ఒక కప్పు వేయాలి. ఒక కప్పు వచ్చేసి ఆనపకాయ దాంట్లో వేయాలి. 2 కప్పులు, నేను 2.5 కప్పులు తీసుకున్నానండి. ఇంకొక అరకప్పు ఉపవాసం కదండి, అంటే టేస్ట్ చేయడానికి లేదు, అందాజాగా వేశాను. నాకు తక్కువ అనిపించి ఇంకొక అరకప్పు నేను ఎసట్లో వేసుకున్నాను షుగరు. అది తర్వాత మీకు చూపిస్తాను, వస్తుంది వీడియోలో. పాల ప్యాకెట్లు 2 కదండి, ఈ ఆనపకాయ వేపిన దాంట్లో పాల ప్యాకెట్లు వేసుకోవాలి. 2 ఇగోండి చూసారా, ఇంకొక అరకప్పు వేసుకున్నాను షుగరు. కానీ సరిపోయిందండి, చాలా బాగా కుదిరింది. నేను టేస్ట్ చేశాను, తర్వాత ఎడిటింగ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఈ 2 ప్యాకెట్స్ కూడా ఇందులోనే వేసుకోవాలండి. అవతల దాంట్లో అదే ఈ పచ్చికోవా దాంట్లో వేస్తే పాలు ఇరిగిపోతాయండి. అందుకని ఆనపకాయ వేపిన దాంట్లోనే పాలు ఎప్పుడు వేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఫుడ్ కలర్ గ్రీన్ కలర్, కద్దు ఖీర్ అంటే లైట్ గ్రీనిష్ కలర్ ఉంటుంది. లైట్గానే నేను ఒక్క చిటికెడు వేసానండి, ఆప్షనల్ అండి, అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. నేను ఇంకోటి ఏం చేశానంటే ఒక కొబ్బరికాయ తీసుకొని, లేత కొబ్బరికాయ అండి, యాక్చువల్గా కొబ్బరి పాలు తీసుకోవాలి. నేను కొబ్బరికాయ లేతగా ఉందని చెప్పి కొబ్బరికాయ పేస్ట్ మెత్తగా చెప్పాలంటే పిండిలాగా రుబ్బేసానండి, మిక్సీ చేసేసాను. అందులో ఒక గుప్పెడు బాదం వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఆ కొబ్బరికాయతో పాటు ఒక గుప్పెడు బాదం వేసి రెండు కలిపి చక్కగా పేస్ట్లా చేసుకొని ఈ ఎసట్లో వేసేసానండి. ఇందాక మీకు చూపించిన దాంట్లో కొబ్బరికాయ పేస్ట్తో పాటు బాదం కొబ్బరికాయ పేస్ట్ అందులో వేసేసి ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి రెండిట్లో కూడాని. అంతేనండి, ఒక్క 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద అది ఇది రెండు కూడా హై ఫ్లేమ్ మీద వేయించి అదేమంటారు ఉడికించిన తర్వాత, సారీ అండి నాకు తెలుగు కొంచెం మెత్త వస్తుంది, ఉడికించిన తర్వాత అది తీసుకొచ్చి సోజిది ఈ ఆనపకాయ పాలు దాంట్లో కలిపేయడమేనండి. ఖతం అయిపోయింది కద్దు క ఖీర్. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫుల్ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఎంత బాదం మనం నూరి వేసుకున్నా కొబ్బరికాయతో పాటు ఎంత కమ్మగా ఉన్నా డ్రై ఫ్రూట్స్ గ్రేట్ చేసుకుని వేసుకుంది తింటున్నప్పుడు ఆనపకాయ ముక్కలు కానీ, ఆనపకాయ గ్రేట్ చేసాం కదండి అది కానీ, ఈ డ్రై ఫ్రూట్స్ కానీ పంటికి తగిలినప్పుడు చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా డ్రై ఫ్రూట్స్ బాగా ఎక్కువ వేసుకోవాలండి. నేను 2 గుప్పెళ్ళు వేసాను, తర్వాత కూడా ఇంకా ఉంచానండి. ఎవరెవరు తింటున్నారో వాళ్ళ దాంట్లో మళ్ళీ తిన్నప్పుడు వేసానండి. ఆ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఇంట్లో కొంచెం తీసుకొని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసామండి, రోజుదారులు అందరికీ పంచాము. ఆ పంచిందంతా నేను వీడియో తీసుకోలేదు.
ఇలా కొంచెం వేసుకొని స్టవ్ కట్టేశానండి. అయిపోయింది కద్దు క ఖీర్. ఇది డైరెక్ట్ వేడిగా తినకూడదు. ఎప్పుడు కూడా ఇది ఫ్యాన్ గాలికి చల్లార్చిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి.
పూర్తిగా చల్లారిన తర్వాత డీప్ ఫ్రీజర్లో ఒక 2 అవర్స్ పెట్టుకుంటే చాలండి, కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. కొంచెం గట్టిగానే ఉండాలి, అలా అని బాగా పలుచగా కాదు.
చల్లారిపోవాలి పూర్తిగా. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఐస్ క్రీమ్లా గడ్డలా కాదండి. మీ అందరికీ 11th రోజా ముబారక్ అండి. మనందరి దువాలు అల్లా దర్గాలో ఆమీన్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Please subscribe my channel. Thank you so much for watching.